ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, లోక కళ్యాణమస్తు. మనిషి తన దైనందిన జీవితంలో ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నాడు. భక్తి ఎంత ఉన్నా, ఎన్ని ధర్మకార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, పుణ్యకార్యాలు చేసినా అసలు ఈ మానవ జీవితానికి సార్థకత ఎక్కడ ఉంది? ముగింపు ఎలా జరుగుతుంది? సమస్యలన్నీ తీరిపోయి ప్రశాంతమైన జీవితాన్ని, ఆనందమయమైన జీవితాన్ని సంపూర్ణమైన భక్తి ప్రపత్తులతో కానీ సంపూర్ణ సంతృప్తితో కానీ మనిషి ఎప్పుడు జీవిస్తాడు? అసలు ఈ మనిషి జీవితంలో కష్టాలు, దుఃఖాలు, బాధలు ఎందుకు? అసలు మనిషి జీవితమే ఎందుకు అనే ప్రశ్న చాలాసార్లు మనలో తలెత్తుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎదుర్కొంటున్న సమస్యలు అన్ని రకాలు. వీటన్నింటికి పరిష్కారం తెలుసుకోవాలంటే అసలు మానవ జన్మ ఎందుకు అయింది? అసలు జీవులు ఎందుకు పుడుతున్నాయి? ఎందుకు అర్ధాంతరంగా చనిపోతున్నాయి? అసలు ఈ సృష్టిలో ఉన్న మర్మం ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సృష్టికి కారణమేంటి? జరిగే ప్రతి సంఘటనకు కూడా దాని వెనుక ఒక కారణం ఉంటుంది అని అంటారు. కార్య కారణ సంబంధము. ఏ కార్యము జరిగినా దాని వెనుక తప్పకుండా ఒక కారణం ఉంటుంది. సృష్టికి ఏంటి కారణము అని పెద్దలను అడిగితే, సృష్టికి ఏం కారణం ఉంటుంది? ఆయన సృష్టించాలనుకున్నాడు, సృష్టించాడు, అంతే అని అంటూ ఉంటారు. కారణం లేకుండా ఏదీ జరగదు కదా. ఉదాహరణకి చిన్న చీమలున్నాయి. అవి ఎండాకాలం వరసలు వరసలుగా తన ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ ఆహారాన్ని సేకరించి దాచుకుంటాయి. కారణం ఏంటి అనంటే వర్షాకాలంలో ఆహారం దొరకదు గనుక వర్షాకాలంలో అవి ఒక చోట దాక్కుని ఉంటాయి. ఎందుకంటే నీటిలో అవి మనలేవు, నీటికి అవి నీటిలో కొట్టుకుపోతాయి కదా వర్షం వల్ల. కాబట్టి అవి ముందుగానే వర్షాకాలం రాకముందే ఆహారాన్ని సేకరించి పెట్టుకుంటాయి. ఇంకో ఉదాహరణ తీసుకుందాము. మనం పక్షులను చూసుంటాము. ఆ పక్షులు ఏం చేస్తాయి అనంటే గుడ్లు పెట్టే సమయానికల్లా అవి గూళ్ళు కట్టుకుంటాయి. ఎక్కడెక్కడో ఆకులు, అలుములు, చెత్త చెదారం అన్నింటినీ సేకరించి ఎంతో ఓపిగ్గా నెలల తరబడి ప్రణాళికాబద్ధంగా వాటి జీవితం కొనసాగించడం కోసం, వాటి సంతతిని పెంపొందించుకోవడం కోసం, వాటి సంతతిని రక్షించుకోవడం కోసం వాటికంటూ ఒక గూడుని ఏర్పాటు చేసుకుంటాయి. అలా ఆకులు అలుములు ఏరుకొచ్చి ఏదో పిచ్చి పని చేస్తున్నాయి అని అంటే దానికి నవ్వు వస్తుంది కదా. అవి పిచ్చి పని చేయట్లేదు, వాటి జీవితానికి ఏం కావాలో వాటిని అవి చేసుకుంటున్నాయి. కారణం అనేది ప్రతి ఒక్క కార్యం వెనుక ఉంటుంది అని చెప్పడానికి ఈ రెండు ఉదాహరణలు మీతో చెప్పాను. మరి సృష్టికి కారణం లేకుండా ఉండదు కదా. ఈ సృష్టి అంతా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సృష్టికి మూల పదార్థము అనేది ఏది అనంటే పరబ్రహ్మము. నిరాకారమైన ఆ పరమేశ్వరుని యొక్క రూపమే సృష్టికి మూల పదార్థము. ఆ పరమేశ్వరుడే నిరాకారుడిగా నిర్గుణుడిగా ఉండిన స్థితి అదే కటిక చీకటి. ఏమీ లేని కటిక చీకటి ఎన్నో వేల సంవత్సరాలు కొనసాగింది. అలా అందులో ఏం జరిగింది అని అంటే అది పరమేశ్వర స్వరూపము. ఆ పరమేశ్వరుడు సదా ధ్యాన నిమగ్నుడై ఉంటాడు, తపో నిమగ్నుడై ఉంటాడు. అలా తపస్సు తనలో తాను చేయగా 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 ఆ నిశ్చేష్టమైన పరమేశ్వరునిలో శక్తి అనేది ఉత్పన్నమవుతుంది. ఆ శక్తికే ఆదిశక్తి అని పేరు. ఇలా నిరాకారంగా, నిరామయంగా, నిర్గుణంగా, నిశ్చలంగా ఉన్న పరమాత్మలో శక్తి ఉత్పన్నమై ఆదిశక్తి అవతరించి ఆ శక్తి అనేది ప్రపంచ ఆవిర్భావానికి కారణమయ్యింది. ప్రపంచ ఆవిర్భావానికి కారణమై ఆ ప్రపంచము ఎలా ఆవిర్భవించింది అనంటే ముందుగా పంచభూతాల ఆవిష్కరణ జరిగింది. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము. ఈ పంచభూతాలు అన్నవి ఎంతో కాల శ్రమ తరువాత ఈ ఆదిశక్తి ద్వారా ఏర్పడినవే పంచభూతాలు. ఆ పంచభూతాల ఆవిష్కరణ తరువాత ప్రపంచము అనేది ఆరంభమైంది. ఈ ప్రపంచంలో గోళాలు, నవగ్రహాలు ఇవి ఏర్పడిన తరువాత భూమి అన్నది ఏర్పడుతుంది. ఈ భూమిలో ఎంతో కాలంగా నిశ్చేష్టమైన రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు ఇవే ఉన్నాయి. ఇందులో ప్రకృతి అన్నది చాలా కాల శ్రమ తరువాత ప్రకృతి అన్నది ఆవిర్భవిస్తుంది. ఆ ప్రకృతికి ఆధారం ఏంటి అని అంటే చెట్లు, చేమలు. నీరు ఉన్న కారణంగా, ఈ పంచభూతాలలో ఒకటైన నీరు, గాలి ఉన్న కారణంగా ఆ వేడికి ఉత్పన్నమైనవే మొక్కలు. మొక్కల ఆవిష్కరణ జరిగిన తరువాత ఈ సూక్ష్మజీవులు, చిన్న చిన్న జీవుల యొక్క ఆవిర్భావం జరిగింది. ఆ తర్వాత జలచరాలు, సరీసృపాలు, పక్షులు, ఈ విధంగా ఒక్కొక్కటిగా అనేక జీవుల యొక్క ఆవిర్భావము అనేది జరిగింది. ఎలా జరిగింది అని అంటే వీటన్నింటికీ మూలాధారము, మూల పదార్థము, మూలము ఏంటి అని అంటే ఆ పరమేశ్వరుడే, ఆ పరబ్రహ్మమే. అన్నీ కూడా రూపాంతరం చెంది వచ్చాయి. ఏ పరబ్రహ్మ అయితే ఆదిలో నిరాకారంగా, నిర్మయంగా, నిశ్చలంగా, నిర్గుణ రూపంలో ఉన్నదో అదే నిరామయ రూపము ఆదిశక్తి యొక్క ప్రమేయముతో సృష్టిగా మారింది, ప్రపంచంగా మారింది, ప్రకృతిగా మారింది, అందులో జీవులుగా కూడా మారింది. అదే పరబ్రహ్మమే, అదే పరమేశ్వరుడే. ఇలా రూపాంతరం చెందుతూ వచ్చింది. ఇదంతా ఇందాక సృష్టి ఎందుకు జరిగిందో తెలుసుకుందాము అని చెప్పా కదా, ఎలా జరిగిందో చెప్పాను, ఇక ఎందుకు జరిగిందో చెప్తాను. పరమేశ్వరుని యొక్క శక్తి అనంతమైనది అని అంటూ ఉంటాం కదా. పరమేశ్వరుడు తలుచుకుంటే అతనికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఏదైనా చేయగలగ సమర్థుడే పరమేశ్వరుడు అని అంటాము. అలాంటి సమర్థత కలిగిన పరమేశ్వరుడు నిరాకారంగా ఉన్నాడు అనంటే అతనికి ఆకారం పొందడం చేత కాదా? ఎందుకు నిరాకారంగా ఉన్నాడు అంటే అది ఆదిలో నిరాకారంగా ఉన్నాడు. ఆ తరువాత సృష్టి అంతా పరబ్రహ్మమే, సృష్టి అంతా పరమేశ్వరుడే. ఆ తరువాత ప్రకృతి అంతా పరమేశ్వరుడే. అందులో తరువాతి స్థాయి జీవులన్నీ కూడా పరమేశ్వరుడే. ఆ జీవులలో అత్యున్నతమైన జ్ఞానము కలిగిన మనుషులు ఆవిర్భవించారు. ఆ మనుషులు కూడా పరమేశ్వరుని స్వరూపాలే. పరమేశ్వరుడు లేకుండా పంచభూతాలు లేవు, పరమేశ్వరుడు లేకుండా గోళాలు లేవు, నక్షత్రాలు లేవు, పరమేశ్వరుడు లేకుండా సృష్టి లేదు, ఆ పరమేశ్వరుడు లేకుండా జీవులు లేవు, అన్నీ ఆయన రూపాలే. మరి ఇప్పుడు ఈశ్వరుడికి రూపం ఉందా లేదా?
ఈశ్వరుడు నిరాకారుడా? ఆకారం ఉన్నవాడా? అయితే ఇప్పటికీ మనకు ఈశ్వరుడు ఎక్కడున్నాడో కంటికి కనబడడం లేదు. మరి అలా కనబడనప్పుడు దేన్నైనా నిరాకారమనే అంటాం కదా మనం. ఈ కనబడుతున్న సృష్టి పరమేశ్వరుడైనప్పటికీ ఇందులో మనం పరమేశ్వరుని దర్శించుకోలేని స్థితిలో ఉన్నాము. ఏ మనుషులు ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపము అని మనం భావిస్తున్నామో ఆ మనుషులలో మనం ఆ పరమేశ్వరుణ్ణి చూడలేకపోతున్నాము. మన రూపంలో వచ్చిన ఆ పరమేశ్వరుడు, సరిగా విన్నారా? మన రూపంలో వచ్చిన ఆ పరమేశ్వరుడు తనను తానే దర్శించుకోలేకుండా, అంటే ఇప్పుడు మనమెవరు? ఆ పరమేశ్వరుని రూపాలే. మరి మనలో మనల్ని చూసుకోగలుగుతున్నామా? మనలో ఈ ప్రాపంచికమైన జీవుణ్ణే చూసుకోగలుగుతున్నాం కానీ ఆ పరబ్రహ్మ స్వరూపమైన పరమేశ్వరుణ్ణి చూడలేకపోతున్నాము కదా. నిరాకార పరబ్రహ్మము నుంచి సృష్టి అనే ఆకారము పొందింది. ఆ ఆకారములో ప్రకృతి అనే మార్పు చెందింది. ఆ ప్రకృతిలో జీవులు అనే మార్పు చెందింది. ఆ జీవులలో అత్యున్నతమైన జ్ఞానము కలిగిన మానవుడు అనే మార్పు చెందింది. ఇక చెందాల్సిన ఒకే ఒక మార్పు ఏంటి అనంటే, ఆ జీవులలో నేనే పరమేశ్వరుణ్ణి, ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపము నేను అని మనుషులు తెలుసుకోవడమే మిగిలింది. అది అసాధ్యమంటారా? నిరాకారంగా నిశ్చలంగా ఉన్న పరమాత్మ ఏనాడైతే సృష్టిని ఆరంభించాడో, ఈ సమస్త సృష్టిని, ఎంతో వింతైన ఎంతో అద్భుతమైన ఈ సృష్టిని చేయగలిగాడో, మరి ఈ మనుషులలో ఆ పరమాత్మ తనను తాను ప్రకటించుకోవడం కష్టమైన పనంటారా? కాదు, ఎంత మాత్రమూ కాదు. ఇప్పుడు మనుషుల సమస్యలకు పరిష్కారం ఏంటి అని మనం ముందుగా ప్రశ్నించుకున్నాం కదా. ఎప్పుడైతే ఆ పరమేశ్వరుడు మన ఆత్మలలో, ఈ జీవాత్మలలో ఏదైతే మనం ప్రాపంచికంగా మనం మనుషులము అని అనుకుంటున్నామో, ఆ పరమేశ్వరుని రూపాలే మేము మనుషులము అనే భ్రమలో ఉన్నామో, ఆ భ్రమ తొలగిపోయిన నాడు ఈ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అర్థమైందా? ఈ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ సృష్టి ఆరంభమవ్వడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది. ఎంత మార్పు వచ్చింది? ఆ భగవంతుడు అనే ఒక్క ఆలోచన మనలో వచ్చేంత వరకు మార్పు వచ్చింది. భగవంతుడు ఒకడు ఉన్నాడు. ఇంతవరకు ఇప్పుడు మనుషులు ఉన్నాము, మనుషులు తప్ప వేరే జీవులు ఏవైనా ఆ పరమాత్మని తలుచుకోగలవా? లేదు కదా. ఇప్పుడు ఈ మనుషులు పరమాత్మ ఉన్నాడు అనే ఒక్క ఆలోచన చేయగలుగుతున్నారు అనంటే ఆ పరమాత్మ యొక్క స్థితిని అందుకోవడం ఎంత కష్టమైతే కాదు. అదేదో పెద్ద కష్టం కాదు, చాలా చిన్న పని, చాలా తక్కువ శ్రమతో కూడుకున్న పని, చాలా తక్కువ సమయం. ఎంత తక్కువ సమయం అనంటే సృష్టి ఆరంభమై ఇంత జరగడానికి కొన్ని కోట్ల వేల వేల కోట్ల సంవత్సరాలు పట్టింది. ఇది చాలా చివరి దశలో ఉన్నాం మనం ఇప్పుడు. ఏ చివరి దశలో? పరమేశ్వరునికి చాలా దగ్గరగా వెళ్ళగలిగిన స్థితిలో మనమున్నాము. ఆ పరమేశ్వరుడు మనందరినీ కరుణించాల్సిన చివరి రోజులలో మనం ఉన్నాం ఇప్పుడు. అంటే కోట్ల సంవత్సరాల ఈ సృష్టి పయనములో చివరి దశలో మనం ఇప్పుడు ఆ పరమేశ్వరునికి చాలా దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు అర్థమైంది కదా సృష్టి అసలు ఎందుకు జరిగింది అనంటే, అనంతమైన శక్తి సంపత్తు కలిగిన, ఏదైనా చేయగలిగిన శక్తి తనలో ఉండి నిరాకారము అనే లోపము, లోటు ఎందుకుండాలి, నేనెందుకు ఆకారం పొందకూడదు అనే ఒక్క కారణం చేత ఈ సృష్టి జరిగింది. ఈ సమస్త సృష్టి ఆయన యొక్క రూపమే. మనం అనుకుంటూ ఉంటాము అది రాయి, ఇది రప్ప, ఇది వాగు, ఇది వంక, ఇది కొండ, ఇది చెట్టు అని అనుకుంటూ ఉంటాము. కానీ ప్రతిదీ కూడా పరమేశ్వరుడే. కానీ పరమేశ్వరుడు తనను తాను ప్రకటించుకునే పరిస్థితి ఇంకా కలగలేదు. ఆ స్థితికి పొందడమే సృష్టి యొక్క ఉద్దేశము. సృష్టి జరగడానికి వెనుక ఉన్న కారణమే పరమేశ్వరుని యొక్క ప్రకటితము. తనను తాను పరమేశ్వరుడు ప్రకటించుకోవడం కోసమే ఈ యావత్ సృష్టి జరిగింది. కొన్ని వేల కోట్ల సంవత్సరాల శ్రమతో ఈ యావత్ సృష్టి పరమేశ్వరుడు తనను తాను ప్రకటింపజేయడం కోసం జరిగింది. సర్వం ఈశ్వరమయం, సర్వం పరబ్రహ్మమయం అని అంటూ ఉంటాం కదా, అది కేవలం మాట వరకే కాదు, నిజంగా జరగబోతుంది.
అనేది ఈ సృష్టి జరగడంలోని అంతరార్థము. ఇప్పుడు తెలిసింది కదా సృష్టి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలుసుకున్నాం కదా. ఇక తరువాయి భాగాల్లో అసలు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు అనే విషయాలు వివరాలు తెలుసుకుందాము. సర్వం ఈశ్వరార్పణమస్తు.